కాకినాడ జిల్లా అన్నవరంలో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి ఏడాదికాలం పూర్తయిన సందర్భంగా చేస్తున్న కార్యక్రమం యాస్టరిస్క్ సుపరిపాలనలో తొలిఅడుగు యాస్టరిస్క్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వ్యవసాయ, మార్కెటింగ్ సహకార శాఖామాత్యులు కింజరపు అచ్చెన్నాయుడు.
బొకే ఇచ్చి ఆహ్వానం పలుకుతున్న కార్యక్రమానికి.
గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మమేకమై వారికి అందుతున్న సంక్షేమపథకాలు వివరించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్న అచ్చెన్నాయుడు.
చాలాసార్లు మనం అధికారంలో ఉన్నాం, చాలాసార్లు ప్రతిపక్షంలో ఉన్నాం.
అనంతరం పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులతో సభ ప్రాంగణం చేరుకుని సభలో వివిధ అంశాలపై మాట్లాడిన మంత్రి.
కానీ ఎప్పుడు ప్రజల పక్షానే మనం పనిచేసిన విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
తెలుగుదేశం పార్టీ ప్రజల హృదయాలలో ఆవిర్భవించి పార్టీ అంటూ ఎన్టీఆర్ను పేరు ప్రస్తావిస్తూ గాలికి పుట్టిన పార్టీ వైఎస్సార్ పార్టీ అని ఎద్దేవా.
అధికారం ఉంటే అధికారాన్ని ఉపయోగించి ప్రజలకి పనులు చేయడం, ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే కార్యక్రమం మనం చేశాం.
అధికారం లేకపోతే ప్రజల సమస్యలపై పోరాడుతూ అధికారం ఉన్నంతకాలం ప్రజల సంక్షేమం, రాష్ట్ర సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని చెప్పుకొచ్చిన అచ్చెన్నాయుడు.
కానీ దురదృష్టవశాత్తు మొట్టమొదటిసారి 2019వ సంవత్సరంలో ఒక్క అవకాశం అని చెప్పి ఒక దుర్మార్గమైన వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చాడు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఇతర నాయకులు.
నేను తప్పు పట్టడం లేదు. ముఖ్యమంత్రి అంటే రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి పనిచేయాలి, రాష్ట్రంలో అన్ని వర్గాల శ్రేయస్సు గురించి పనిచేయాలి. కానీ ఆ వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఒకే విషయాన్ని ఎంచుకున్నాడు. ఈ రాష్ట్రానికి నేనే శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ రాష్ట్రంలో నా పార్టీ తప్ప ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని అనునిత్యం పనిచేసి ఈ రాష్ట్రాన్ని తగలబెట్టిన విషయం మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. 5 సంవత్సరాల్లో ఎక్కువ నష్టపోయినటువంటి పార్టీ మన పార్టీ, మన కార్యకర్తలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ చాలా బలమైనటువంటి పార్టీ, ఈ దేశంలో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి కేడర్ కానీ నాయకులు కానీ ఏ రాజకీయ పార్టీకి లేరు. ఈ పార్టీకి ఇబ్బంది పెట్టాలంటే, ఈ పార్టీ లేకుండా చేయాలంటే ఆశ తీసుకున్నాడు. ఎన్ని అవస్థలు గురి చేశారో నేను మీకు చెప్పవలసిన అవసరం లేదు. అందులో బాధితుడు మన నేత, దివంగత నేత వరుపుల రాజా గారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం వరుపుల రాజా గారి మీద కక్ష కట్టి ఆయనకి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. ఎన్నో రోజులు కనీసం ఇంటికి, నియోజకవర్గానికి చేరకుండా ఎన్ని అవస్థలు పడ్డారో మనందరం కూడా సజీవమైనటువంటి సాక్షులుగా చూసిన విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నీ వైసీపీ పార్టీ లాగా గాలికి పుట్టిన పార్టీ కాదు ఇది. తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ, ప్రజల యొక్క హృదయాలలో పుట్టిన పార్టీ. ఈ పార్టీని మీరేమీ చెయ్యలేరని చాలాసార్లు నేను జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక కూడా చేశాను. 2024 ఎన్నికలు చారిత్రాత్మకమైన ఎన్నికలు. ఆ రోజున్న పరిస్థితులు చూస్తే ఏమవుతుంది, మళ్ళీ అధికారంలోకి వస్తామా రామని అందరం కూడా భయపడినటువంటి రోజులు కూడా మనం చూసాం. నేను 82 రోజులు జైలుకి వెళ్ళి మా ఊరు వెళ్తున్న సందర్భంలో వీర వెంకట సత్యనారాయణ స్వామి దర్శనంకి వచ్చాను. చాలా మంది నా అభిమానులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉన్నారు. నా దగ్గరికి రావాలంటే భయం, నాతో ఫోటో తీయించుకోవాలంటే భయం. ఎవరైనా దగ్గరికి వచ్చి ఫోటో తీసుకుంటే తెల్లారిసరికి పోలీసులు కేసులు అటు.